ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నమస్కారం. ఆశౌచ ధర్మ సందేహం సమాధానాల్లో భాగంగా ఈ శాస్త్రాల్లో చెప్పనటువంటి కొన్ని విషయాలు ఈ బయట ఈ శాస్త్రం తెలిసినటువంటి అలాగే ఈ అపరకర్మలు చేసేటటువంటి పెద్దల ద్వారా నేను తెలుసుకున్నటువంటి కొన్ని విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం ఎవరైనా చనిపోయినప్పుడు ఈ కర్మ చేసినటువంటి వాళ్ళకి ఆశీర్వచనం బట్టలు అలాగే నెలలోపు కీడు బట్టలు పెట్టడం అనేది జరుగుతుంది. ఈ కర్మ చేసే వాళ్ళకి ఆశీర్వచనం బట్టలు కానీ కీడు బట్టలు కానీ పెట్టేవాళ్ళు ఎవరు లేనప్పుడు వాడికి తోడళ్ళు ఉంటారు. ఆ తోడళ్ళు పెట్టవచ్చును. ఈ తోడళ్ళు కూడా లేకుండా అతనికి ఎవ్వరు బావమరుదులు కానీ ఎవ్వరు కానీ లేనప్పుడు, ఇంకా పెట్టేవాళ్ళు ఎవరు లేనప్పుడు లేనప్పుడైతే వాళ్ళు ఏం చేయాలంటే ఏదైనా ఒక నదీ తీరానికి కానీ లేదా దేవాలయానికి కానీ వెళ్ళి అక్కడ నెలలోపు వెళ్ళి ఆ కీడు బట్టలు కట్టుకుని రావచ్చు. కానీ కొంతమంది అక్కడ నిద్ర చేయాలి, దేవాలయంలో అయితే ఓ రోజు నిద్ర చేయాలి అంటారు. కానీ అలా నిద్ర అనేది చేయక్కర్లేదు అని పెద్దవాళ్ళు చెప్పారు. అలాగే ఈ నెలలోపు కీడు బట్టలు కట్టుకోవాలి. కట్టుకు కట్టుకోకుండా ఎవరింటికి వెళ్ళకూడదని చెప్పి అంటారు. ఈ కీడు బట్టలు కట్టుకోకుండా ఒక తప్పని పరిస్థితుల్లో వెళ్ళాలి, బాగా దగ్గర వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శ చేసి రావచ్చు. కానీ అక్కడ భోజనం మాత్రం చేయకూడదు. అక్కడ పదో రోజు ధర్మోదకాలు ఇవ్వకూడదు. కనుక ఈ విషయాన్ని కీ కీడు బట్టల విషయంలో ఇది గమనించాలి. ఇంకోటి, ఈ వియ్యంకుడు చనిపోతాడు, లేదా వియ్యపురాలు కానీ చనిపోతుంది. ఈ కొంతమందికి ఆచారం ఏంటంటే వియ్యంకుడు చని యువతల ఒక వియ్యంకుడు చనిపోతే యువతల వియ్యంకుడు వెళ్ళకూడదు అని చెప్పి అంటారు. అలాగా ఎలా వెళ్ళాలి అంటే, ఆ అవతల వియ్యంకుడు, ఒక వియ్యంకుడు చనిపోయినప్పుడు అవతల వియ్యంకుడు పదకొండు రోజుల కార్యక్రమం ముగిసేంత వరకు కూడా ఆ చనిపోయినటువంటి వియ్యంకుడింటికి వెళ్ళకూడదు, వాడిని పరామర్శ చేయకూడదు. పదకొండు రోజులు అయిపోయిన తర్వాత, కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మంచి రోజు చూసుకుని ఈ వియ్యంకుడు వెళ్ళి అక్కడ పలకరించవచ్చు. అలాగే పది, పదకొండు, పన్నెండు రోజులకి ఈ వియ్యంకుడు వెళ్ళకూడదు. వాటికి సంబంధించిన భోజనం కూడా చేయకూడదు. పది రోజుల లోపు అక్కడికి వెళ్ళకూడదు, అక్కడ భోజనం కూడా చేయకూడదు. ఇంకా ఒక్కొక్కసారి బాగా దగ్గర సంబంధం ఉంటుంది, బాగా మేనమామ అటువంటి బాగా దగ్గర సంబంధాలు చేసుకుంటారు. ఇంకా ఆ బా కావలసిన వాళ్ళు తప్పదు అన్నప్పుడు ఇంకా వాళ్ళ ఇంటికి మాత్రం ఈ పది రోజుల లోపు వెళ్ళొచ్చు, దగ్గర సంబంధం అయితేనే. ఇప్పుడు బావమరిదికి కుమార్తెనిస్తాం, ఇచ్చినప్పుడు అక్కడ వెళ్ళక తప్పదు. అటువంటి సందర్భాల్లో ఈ వెళ్ళటం తప్పదు కనుక అక్కడికి వెళ్ళొచ్చు. మిగతా వాటికి మాత్రం వెళ్ళకూడదు. అంటే దూరపు సంబంధం చేసుకున్నప్పుడు మాత్రం ఈ నియమాలు పాటించాలి. అలాగే ఈ కోడలు గర్భిణీగా ఉంటుంది ఇంట్లో. గర్భిణీగా ఉన్నప్పుడు మామగారు కానీ లేకపోతే మామగారు విషయంలో అయితే వాడు కొత్తగా ఇల్లు అది కట్టుకోవటం అది ప్రారంభిస్తే ఈ కోడలు కనుక గర్భిణీగా ఉన్నట్లయితే వాడు శంకుస్థాపన గృహప్రవేశం చేయకూడదు. ఆ కోడలికి పురుడైపోయిన తర్వాతనే వాడు శంకుస్థాపన కానీ గృహప్రవేశం కానీ చెయ్యాలి. అలాగే ఈ ఇంట్లో ఎవరైనా స్త్రీ గర్భిణీగా ఉన్నప్పుడు ఇటు పుట్టింటి వారు కానీ అటు అత్తారింటి వారు కానీ ఏ తీర్థయాత్రకి చేయకూడదు. పురుడు అయిపోయిన తర్వాతనే తీర్థయాత్రలు చెయ్యాలి. అలాగే గృహప్రవేశం అయినటువంటి ఆరు నెలల వరకు కూడా ఈ ఇంట్లో గృహప్రవేశం అయినప్పుడు ఆరు నెలల వరకు కూడా ఎవరింటికి కూడా పరామర్శకి వెళ్ళకూడదు. తర్వాత ఎవరైనా ఆబ్దికానికి పిలిచినా లేదా సంవత్సరికం భోజనానికి పిలిచినా అది దానికి కూడా వెళ్ళకూడదు ఆరు నెలల వరకు. ఇక తప్పని పరిస్థితుల్లో బాగా కావాలి అనుకున్నప్పుడైతే మూడు నెలల తర్వాత మాత్రం వెళ్ళొచ్చు అని చెప్పి ఈ పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇంకోటి, వియ్యంకుడు కనుక మరణించినప్పుడు కుమారుని భార్య గర్భవతిగా ఉంటుంది. ఈ కుమార్ ఈ భార్య యొక్క భర్త అంటే ఇతను బావమరిదికి బట్టలు పెట్టవలసి వస్తుంది. అటువంటి సందర్భంలో ఈ కుమారుడు భార్య భర్త అవుతాడు. ఈ కుమారుడు బావమరిదిని పరామర్శ చేయటం కానీ, బావమరిదికి ఆశీర్వచనం బట్టలు పెట్టడం కానీ పనికిరాదు. అంటే ఇతను వెళ్ళకూడదు. అంటే వర ఇతని వరసైన వాళ్ళు ఇంకో వేరే వాళ్ళ చేత బట్టలు పెట్టించాలి. ఇంట్లో మరి ఎవరైనా మరణించినప్పుడు మనకి నెలలో కీడు బట్టలు పెడతాం. ఆ కీడు బట్టలు పెట్టే సందర్భంలో తిథి కానీ తారాబలం కానీ చూడక్కర్లేదని చెప్తారు. ఈ ఆదివారం, మంగళవారం, శుక్రవారం, అలాగే ద్విపాద త్రిపాద నక్షత్రాలు, ధనిష్టా పంచకాలు, రోహిణి, భరణి ఈ నక్షత్రాలు కాకుండా వేరే నక్షత్రాలు రోజుల్లో ఈ ఆది మంగళ శుక్రవారాలు కాని రోజుల్లో వాళ్ళని పిలిచి ఈ నెలలోపు కీడుబట్టలు పెట్టవచ్చు. దీనికి తారాబలం అది ఏమి కూడా చూడక్కర్లేదని చెప్పి చెబుతారు. కనుక ఈ విషయాలు గ్రంథాల్లో లేవు. ఈ అపరకర్మలు చేసేటటువంటి పెద్దలు, శాస్త్రం చదువుకున్న పెద్దలు వాళ్ళు చెప్పగా విని ఆ విషయాలు మీకు చెప్పడం జరిగింది. కనుక ఈ విషయాలు గమనించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.